హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను వంకాయ మామిడికాయ కర్రీ వండానండి. ఇది కాంబినేషన్ ఒక సమ్మర్ సీజన్లోనే వండుకుంటాం కదా బాగాన. మనకి ఈ టైంలోనే పుల్ల మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఈ కాంబినేషన్లో ఈ కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నాకు చాలా ఇష్టం ఇలా తెల్ల వంకాయ మామిడికాయ వేసి వండుకోవడం అంటే. మా అమ్మ చాలా బాగా చేస్తారు. బట్ నేను తీసుకున్నది కొంచెం పులుపు తక్కువ, అందువల్ల కొంచెం మామిడి ముక్కలు ఎక్కువ తీసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉంటే కనుక కొద్ది తీసుకుంటే సరిపోతుంది ఈ వంకాయలోకి. ఇక నేను ఒక మామిడికాయ తీసుకున్నాను, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. అంటే దీంట్లో ఉన్న మొత్తం మామిడికాయ తీసుకోలేదు, ఒక వైపే తీసుకున్నాను. నెక్స్ట్ తెల్ల వంకాయలు ఒక అరకిలో తీసుకున్నాను. బాగా ఈ విధంగా కడిగేసి వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వాటర్లో వేసుకోవాలండి, లేదంటే ముక్కలు అనేవి నల్లగా అయిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ముందుగా ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఆనియన్స్ అనేవి ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు దినుసులు ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. తాలింపు దినుసులు అనేవి ఆప్షనల్ అండి, ఆ ప్లేస్లోని జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. వైజాగ్ సైడు కూరలో ఎక్కువగా తాలింపు దినుసులు అనేవి యూజ్ చేయరండి, పెద్దగా ఇంపార్టెంట్ అయిన దాంట్లోనే వేస్తారు. బట్ విజయవాడ వాళ్ళు అయితే కనుక ప్రతి కూరలోనే కూడా తాలింపు దినుసులు వేస్తారండి. నాకు ఆ అలవాటు వల్ల తాలింపు దినుసులు వేసాను. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తగినంత పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వంకాయ ముక్కల్ని మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత మరొకసారి గరిటె పెట్టి బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి గరిటె పెట్టి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంతమంది అయితే వంకాయ ముక్కలతో పాటు మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకుంటారు. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. ముందు వంకాయ ముక్కలో వాటర్ వేసుకొని ఉడికించుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే కర్రీ టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడైతే ముక్కలు సగం సగం ఉడికాయి కదండి. ఒక కప్పు మామిడికాయ ముక్కలు వేసుకొని మరొక 5 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకుంటాను. ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే మామిడికాయ ముక్క అనేది త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఈజీగా త్వరగా కుక్ అయిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టి అసలు ఉడికించకూడదు మామిడి ముక్కలు వేసిన తర్వాత. ఎక్కువగా సమ్మర్ సీజన్లో మాత్రమే మనం వంకాయ మామిడికాయతో ఎక్కువగా మనం రెసిపీ చేయడం అది జరుగుతుంది కదా. బట్ నాకు ఈ మామిడికాయ సీజన్ రాగానే వంకాయ మామిడికాయ అంటే చాలా ఇష్టం. మా అమ్మ అయితే పల్లెటూరులో ఎక్కువగా మామిడికాయలు ఉంటాయి కాబట్టి ఇలా వంకాయ మామిడికాయ వండిద్ది. ప్లస్ మామిడికాయలు కూడా చెక్కు తీసేసి అవి మామిడి ముక్కలు కట్ చేసి ఎండలో ఎండబెట్టి సంవత్సరం పాటు నిల్వ ఉండి కూడా చేస్తారు మా అమ్మగారు. అవి చేసి అప్పుడప్పుడు కర్రీస్లోని ఇలా మామిడికాయ వేసి చేస్తారు. ఇక్కడ మీరు గమనించారండి, నేను సాల్ట్ అనేది లాస్ట్ వేసాను. వంకాయ మామిడికాయకి ఫస్ట్ సాల్ట్ వేయకూడదంటండి. ఉడికిపోయిన తర్వాత మొత్తం కర్రీ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే సాల్ట్ వేసుకోవాలంట. లేదంటే ముందే వేసేస్తే మామిడికాయ ముక్కలు ఉడకవని చెప్పేసి చెప్పారు మా అమ్మగారు. అందుకని చెప్పేసి లాస్ట్ వేసాను సాల్ట్. బట్ నేను ఫస్ట్ టైమే వండాను, కానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. ఈ వంకాయ మామిడికాయ తింటున్నప్పుడు మా అమ్మ గుర్తొచ్చిందండి. సేమ్ మా అమ్మ నీలాగే వండాను, చాలా టేస్టీగా ఉందని చెప్పి మా అమ్మకు ఫోన్ చేసి చెప్పానండి. అంత బాగుంది. బట్ వేరే వేరే ప్రాంతాల్లో ఈ కర్రీని డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. కొంతమంది ముందు మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత వంకాయలు వేస్తారు, ఇలా డిఫరెంట్గా చేస్తారు. నేనైతే ఈ ప్రాసెస్లో మాత్రమే చేశాను. మీలో ఎంతమంది నాలాగే ఈ కాంబినేషన్లోని కర్రీ వండారు అనేది నా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.